హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అందరికీ. ఎలా ఉన్నారు? బాగున్నారా? నిన్నటి వ్లాగ్కి కంటిన్యూషన్ వ్లాగ్ అనమాట ఇదైతే. స్వీటీ ఎందుకు ఇంత భయపడ్డా అని అడుగుతున్నా. యాక్చువల్లీ నేను నిన్న వ్లాగ్ చూస్తే మీకు అర్థమైద్ది. సో నిజంగానే చాలా భయపడింది, నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. అంటే నేను అరవడం, తను భయపడిపోయింది అనమాట. సో అలాగే ఉండింది ఆ సిచ్యువేషన్ అక్కడ చీకటిగా ఉండేసరికి. కొన్ని రోజులైతే నన్ను ఈ డ్రెస్లో భరించాల్సిందే మీరు, ఎందుకంటే మేము అసలు రెస్ట్ తీసుకోకుండా తిరిగామండి అసలు. ఇక్కడ వచ్చేసరికి మేము మ్యూజియంకి వచ్చామన్నమాట. ఇది వచ్చేసి శాండ్ మ్యూజియం అనమాట. ఇక్కడ టికెట్స్ తీసుకోవాలి మనం ఇక్కడ. సో ఇక్కడ ఏంటి అంటే మనకి బోర్డు అయితే డిస్ప్లే చేస్తున్నారు కదా, తన ఆర్టిస్ట్ అనమాట, ఎంఎన్ గౌరీ అని ఆర్టిస్ట్ అండి. తను శాండ్ స్కల్ప్చర్స్ ఇవన్నీ తనే అనమాట చేసింది. 2014 నుంచి అంట ఇంక ఇవన్నీ వచ్చింది. యాక్చువల్గా ఈ అమ్మాయి అంట ఈ ల్యాండ్ని లీజుకు తీసుకొని ఒక 20 ల్యాక్స్ దాకా అట్లా లోన్ ఏమో తీసుకొని ఈ స్కల్ప్చర్స్ అనేవి స్టార్ట్ చేసిందంట. ఇంజనీరింగ్ డ్రాప్ అవుట్ అంట తను. సో తర్వాత ఇవి స్టార్ట్ చేసిందంట. సో నాకు కొంచెం ఇన్స్పైరింగ్గా అనిపించింది, ఎందుకంటే మనలో ఉన్న ఇంట్రెస్ట్ని ఆపకుండా తను అందరికీ తెలియాలని డిస్ప్లే చేసిందనమాట. యాక్చువల్గా ఏంటి అంటే వీటిలో అంతా కూడా మహాభారత స్కల్ప్చర్స్ అంతా శాండ్ తోటి ఒక్కొక్కసారి ఒక్కొక్కటి ఉంటాయి. అంటే 150 దాకా స్కల్ప్చర్స్ అయితే తను చేసి పెట్టిందంట ఈ ప్లేస్లో. ఇక చూడండి, గూగుల్ చేసినా కూడా మీకు అర్థమైపోద్ది అసలు అమ్మాయి ఎంత చక్కగా చేసిందో. నేనైతే అలా చూస్తూ ఉండిపోయాను. యాక్చువల్గా ఇంకా బెస్ట్ ప్లేస్ కావాలేమో అని అనిపించింది అనమాట నాకు ఇది చూసిన తర్వాత. ఎందుకంటే టాలెంట్ని తొందరగా గుర్తించరు కదా. సో తిను ఎక్కువగా కల్చర్ గురించి చెప్తుంది, అంటే లైక్ ఆ మైసూర్లో ఉన్న కల్చర్ ఇవన్నీ కూడా చూపిస్తుందంట ఈ పిక్చర్స్ ద్వారా. ఇంకా చాలానే ఉన్నాయండి. నాకైతే అది మొత్తం తిరిగి అన్నీ చూశాను, పిరమిడ్స్ అని అవని ఇవని, ఎంత కష్టపడి చేసిందో అనిపించింది చూడగానే. ఇక్కడ పక్కనే మనకి ప్లే హౌస్ ఉందన్నమాట బర్డ్స్ తోటి. అమ్మో ఎన్ని బర్డ్స్ అనండి, లవ్ బర్డ్స్. అసలు లోపలికైతే ఎంట్రీ లేదు కానీ అలా బయట నుంచి చూడొచ్చు. చాలా కష్టపడ్డా యాక్చువల్గా దీన్ని మేము షూట్ చేయడానికి, ఎందుకంటే ఆ కెమెరా ఏమో లోపలికి వెళ్దు, చాలా కష్టమైంది. కానీ మీ అందరికీ చూపించాలన్న ఉద్దేశంతో నేను కాస్త కష్టపడ్డాను అనమాట ఈ వీడియోస్ చేయడానికి. బట్ ఎలాగైనా సరే మీకు మంచి వీడియో ఇవ్వాలన్నమాట. అంటే ఎవరైనా వెళ్ళలేని వాళ్ళు ఉన్నా కూడా ఇలా నా వీడియో ద్వారా చూస్తారు కదా అని చెప్పి చూపిస్తున్నా మీకు. ఇవి వచ్చేసి 3D pictures అండి. మనం ఫొటోస్ తీసుకుంటే సేమ్ మనం అక్కడ ఆ ప్లేస్లో ఉన్నట్టే ఉంటుంది. ఇది చూసారు కదా, ఈ ప్యాలెస్ దగ్గర ఫోటో తీసింది, జస్ట్ సైడ్ పిక్ యాడ్ చేశాను. సేమ్ ఏంటో ప్యాలెస్ ముందున్నట్టే అనిపించింది నాకు. మిగతా పిక్చర్స్ కంటే ప్యాలెస్ బాగా నచ్చింది అనమాట. ఇంకా పక్కన చూసారు కదా, ఇది కొంచెం ఏదో ఆర్మీ జీబ్ లాగా అట్లుంది. అట్లా నిలబడితే ఇంక మనం ఏంటంటే సేమ్ ఇంక అక్కడ ఉన్నట్టే ఉంటుంది. ఇదైతే మనకి ఫ్రీగా ఎంట్రీ ఇస్తారనమాట లోపలికైతే, ఎందుకంటే ఆల్రెడీ మనం ఒక టికెట్ పే చేసాం కదా. సో అది. అండ్ కొంతమంది అడుగుతున్నారు మైసూర్కి వెళ్ళడానికి మీరు తిరిగిన ప్లేసెస్ ఐటనరీ ఇవ్వమని. నేను కంప్లీట్గా ఈ వీడియోస్ అయిపోగానే మీకు ఐటనరీ ప్రొవైడ్ చేస్తాను, డీటెయిల్స్ అన్నీ కూడా. సో ఎంత ఖర్చు అయింది ఏంటనేది చూడొచ్చు. యాక్చువల్గా చాలామంది ఏంటంటే ఒకరోజు ప్లేసెస్ విజిట్ చేయడానికి మళ్ళీ ఒక హాఫ్ డే అట్లా రెస్ట్ తీసుకొని అట్లా వెళ్తుంటారు. బట్ మేము అట్లా అంటే మా పాలసీ ఏంటంటే అసలు రెస్ట్ తీసుకోమన్నమాట, మేము అట్లా వెళ్తూనే ఉంటాం. ఇంకా జస్ట్ రూమ్ తీసుకుంటాము. ఇక అన్ని ప్లేసులు తిరిగేయడం, మళ్ళీ నైట్ డిన్నర్‌కి మాత్రమే రూమ్‌కొస్తామనమాట. ఆ తర్వాత మళ్ళీ మార్నింగ్ స్కెడ్యూల్ అట్లా ప్లాన్ చేసేసుకుంటాము. అంటే ఓపికను బట్టండి, దాన్ని బట్టే నేను ఐటినరీ మీకు ఇస్తాను. కొంచెం బడ్జెట్ తక్కువలో కూడా అయిపోద్దనమాట మనకి. అన్ని ప్లేసెస్ కవర్ చేసేయొచ్చు. సో, ఇక్కడే షాపింగ్ కూడా ఉంది. అండ్ ఫిష్ స్పా అండి. నేను ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాను. అర్జున్ గారు ఉండి ట్రై చెయ్యి, ఎప్పుడు ట్రై చేయలేదు కదా అని అంటే, మనకి హైదరాబాద్‌లో మాల్స్‌లో కూడా పెట్టుంటారు. కానీ ఎప్పుడూ నేను వెళ్ళలేదు. ఎందుకో కర్ణాటకకి రాగానే ఆ వైబ్సో ఏమో పెట్టడానికి నిజంగా నేను భయపడ్డాను తెలుసా. ఫస్ట్ ఫ్యూ సెకండ్స్ అయితే నాకు కొంచెం ఏదోగా అనిపించేసింది. ఆ కాళ్ళు అట్లా ఫిష్ తగులుతుంటేనే కొంచెం ఏదో అనిపించేసింది. అండ్ కాళ్ళు కదిలించకూడదు, అలాగే పెట్టాలి. స్వీటీని కూడా ట్రై చేయనంటే స్వీటీ అట్లా కాళ్ళు పెట్టి వెంటనే తీసేసిందండి. నాకొద్దు, నాకు భయమేస్తుందని చెప్పేసిందనమాట. అవొచ్చి ఇంకా టిక్లింగ్ పెడతా ఉంటాయనమాట ఫిషెస్. అంటే వాటి జాబే అదనమాట. ఎక్కువగా నాచు ఇట్లాంటివి అవే తింటదనమాట ఆ ఫిష్. సో, అందుకని ప్రత్యేకంగా ఆ ఫిష్ పాండ్ అది అన్నీ కూడా అవే మెయింటైన్ చేస్తారు. నాకైతే బాగా అనిపించింది ఫస్ట్ ఎక్స్‌పీరియన్స్. కానీ కొంచెం భయపడ్డా నేను ఫస్ట్ మాత్రం. నేను మీకు షార్ట్ వీడియో పోస్ట్ చేశాను చూడండి. దాంట్లో తెలుస్తది నేను ఎంత భయపడిపోయానో అసలు ఫస్ట్ పెట్టడానికి. బట్ దానివల్ల ఏంటంటే మంచిగా మనకి బ్లడ్ సర్క్యులేషన్ అవ్వడం గానీ ఇలాంటివన్నీ జరుగుతాయంట. ఫిష్ స్పా మంచిదంట. సో, అప్పుడప్పుడైనా చేయించుకోవాలనమాట. ఎంత బాగుండేయో తెలుసా కాళ్ళు అవి చేసిన తర్వాత. టోరింగ్స్ ఇవి కూడా తీయండి మేడం పెట్టండి కాసేపు అన్నారు. ఆ 10 మినిట్స్ నాకు భలే అనిపించిందనమాట. అండ్ అక్కడి నుంచి డైరెక్ట్‌గా మళ్ళీ మేము కావేరీ సిల్క్ అండ్ హ్యాండ్ క్రాఫ్ట్స్‌కి వచ్చేసాము. ఇది గవర్నమెంట్ అప్రూవ్డ్ అండి కంప్లీట్‌గా. అయితే దీనిలో ప్రైజెస్ మాత్రం ఒక రేంజ్‌లో ఉంటాయి తెలుసు. కానీ ప్యూర్ సిల్క్ పట్టు అనమాట ఇది మాత్రం. మనం జస్ట్ టెస్ట్ చేసినా అర్థమైపోతుంది. జనరల్‌గా మనకి ప్యూర్ సిల్క్ పట్టు అని ఇచ్చినా కూడా చిన్న దారం ఇచ్చినా మనం కాల్చామనుకోండి దాన్ని, ప్యూర్‌దైతే కాలడానికి చాలా లేట్ అయితదండి. అదే ఫేక్‌దైతే అంటే ఎక్కువ సిల్క్ కాకుండా మిగతా మెటీరియల్స్ కలిపిందైతే మాత్రం వెంటనే కాలిపోద్దనమాట సిల్క్ అనేది. అదొకటి టెస్ట్ చేసుకుంటే సరిపోతది. కాకపోతే కొంచెం పెద్దవాళ్ళ చీరల్లాగా అనిపించాయి. అర్జున్ గారు ఎందుకో తీసుకో శారీ, వచ్చాం కదా మళ్ళీ ఎప్పుడొస్తామో ఏమో తీసుకో అన్నారు. పర్సనల్‌గా చెప్పాలి అంటే మనసులో ఏమో చాలా కాస్ట్ అండి ఇక్కడ. అందులో సింపుల్‌గా ఉంటాయి. మనలాగా హెవీ హెవీగా దొరకవన్నమాట. ప్యూర్ సిల్క్ పట్టు అనమాట ఇవన్నీ కూడా. అండ్ గవర్నమెంట్ అప్రూవ్డ్ కాబట్టి మనకి ట్యాక్స్ ఏమి ఉండదు దీని మీద. శారీస్ మాత్రం చాలా కాస్ట్ ఉంటాయి. ఇప్పుడు నేను చూసే శారీస్ అన్నీ కూడా 7000, 8000, 10, 11, 15 ఇంకా అట్లా వెళ్ళిపోతూనే ఉంటాయి. కాకపోతే గుర్తుగా ఎప్పుడైనా మనం పర్చేస్ చేసుకోవచ్చు. ఇంకా సింపుల్ శారీస్ కూడా ఉన్నాయి. అవి ఎట్లా ఉంటాయంటే, అంటే మనం అనుకోవచ్చు ఆ శారీని గనక ఇక్కడ తెచ్చామంటే 250యా 500 అని అడుగుతారు. కానీ ఆ శారీని అక్కడ 1500, 1100 అట్లా ఉంటాయన్నమాట. అంటే ఆ రేంజ్‌లో ఉంటుందండి. ఇక్కడ కాస్ట్ మాత్రం ఎక్కువే. నాకు ఈ శారీ ఎందుకో నచ్చింది చూడగానే. కాకపోతే కొంచెం పెద్ద బార్డర్‌లా అనిపించింది మళ్ళీ పెట్టుకుంటే.
ఇంకా అర్జున్ గారు ఏంటంటే మళ్ళీ బ్లూ తీసావా అంటున్నారు. యాక్చువల్‌గా బ్లూ ఎక్కువ ఉంటున్నాయి నా దగ్గర, ఎందుకో తెలీదు. కళ్ళు దాని మీదకే వెళ్ళిపోతున్నాయి అనమాట ఫస్ట్ బ్లూ శారీ మీదకే. వీడియో తీస్తూ చెప్తున్నారనమాట. బాగుంది బట్ అది మాత్రం వద్దు, వేరేది ట్రై చేయన్నారు. యాక్చువల్‌గా రెడ్‌ది పెట్టాను. రెడ్ కూడా ఎందుకో బాగానే నచ్చుతుంది నాకు శారీస్ కట్టుకుంటుంటే. కానీ రీసెంట్‌గానే అనమాట వరలక్ష్మి వ్రతానికి మా వదిన పెట్టిన శారీ అవన్నీ రెడ్ కలర్వే. అందుకని చెప్పేసి ఇది కూడా వద్దు అని చెప్పి అన్నాననమాట. మనకు ఒక్కోసారి చూడండి, ఏదన్నా ఫస్ట్ ఒక శారీ చూసామనుకోండి, అన్నీ తిరిగి కూడా మళ్ళీ ఆ శారీ దగ్గరికే వెళ్తాం కదా మనము. అలాగే అయిందనమాట. మళ్ళీ ఇటు సైడ్ చూపిస్తాను, సింపుల్ శారీస్ చూస్తారా అన్నారు. ఇవే అనమాట 1100, 1300 ఇంకా ఆ రేంజ్లో, అంటే 2000 బిలో అనమాట. 1000 to 2000 అలా ఆ రేంజ్లో ఉన్న శారీస్ అనమాట. అంటే బిట్ కాస్ట్లీ అండి. మీరు ఎవరన్నా వెళ్ళుంటే ఖచ్చితంగా నాకు కమెంట్ చేయండి. నిజంగా ఈ శారీ ఎంపోరియం అంటే కరెక్టేనా, జెన్యూనేనా అనేది నాకు ఒకసారి చెప్పండి. ఈ డ్రైవర్ కానీ బయట ఎవరిని అడిగినా మాత్రం లేదు అది గవర్నమెంట్ అప్రూవ్డ్ అండి, చాలా బాగుంటాయి అక్కడ శారీస్, కానీ కాస్ట్లీ అని చెప్పి అన్నారనమాట. బట్ నేను కొంచెం ఆలోచించాను తీసుకోవడానికి, ఎందుకండి ఇంత కాస్ట్ పెట్టడం అవసరమా అన్నాను. బట్ ఎందుకో తెలీదు అర్జున్ గారు మాత్రం లేదు లేదు తీసుకో బాగుంది, ఒక్కసారి అయినా తీసుకో గుర్తుగా ఉంటుంది అన్నారు. స్వీటీకి ఏదన్నా చూద్దాము అని అంటే ఇంకా అన్నీ పెద్దవాళ్ళలాగా అనిపించాయి కదా, సో తనకి సూట్ కావేమోలే ఇక్కడ మనం హైదరాబాద్లో కానీ నెల్లూరులో చూద్దాము అని చెప్పేసి అనుకున్నాం ఇంకా. అండ్ ఇక్కడ ఈ శారీ అండి, చేతికి తగిలింది ఈ శారీ. అసలు చూడగానే ఎందుకో భలే నచ్చింది. ఊరికే అట్లా పెట్టగానే ఇంకా అర్జున్ గారు ఫైనల్ చేసేసారనమాట, ఈ శారీ నువ్వు తీసుకో బాగుంది అనేసారు. ఈ ప్రైస్ వచ్చేసరికి 12,000 చెప్పారండి శారీ. షాక్ అయిపోయాను నేను. వద్దులేండి అని అంటే అసలు ఎందుకో ఒప్పుకోలేదు ఆయన. లేదు లేదు తీసేసుకో బాగుందని చెప్పేశారనమాట. చాలా సింపుల్గా ఉంది శారీ. నేను ఒక వీడియోలో మళ్ళీ చూపిస్తాను, ఎందుకంటే ఈ వీడియో లెంత్ చాలా ఎక్కువ ఉందనమాట. మ్యాక్సిమం ఈ వీడియోలో నేను తిరిగిన ప్లేసెస్ చూపించేద్దాం అనుకుంటున్నా, మళ్ళీ మీకు బోర్ కొట్టేస్తుంది నేను ఎక్కువ రోజులు పెట్టిన వీడియోస్, అందుకోసం. అండ్ ఇవి కూడా చాలా సింపుల్గా ఉన్నాయండి. అంటే కట్టుకోగానే ఒక రిచ్ లుక్ అది చాలా బాగా తెలుస్తుందండి. శారీస్ మాత్రం కాస్ట్ ఏమో ఒక రేంజ్లో ఉన్నాయి. ఇప్పుడు వేస్తున్న శారీస్ 15,000 అనమాట. ఈ ఎల్లో శారీ కూడా బాగుంది యాక్చువల్గా, కాకపోతే ఇంకా నార్మల్గా అనిపించింది అనమాట నాకు శారీ. అందులో ముందు లావెండర్ కలర్ శారీ మనసులో బాగా నచ్చేసింది అనమాట. ఇంకెన్ని చూస్తున్నా దాని మీదకే పోతుంది ప్రాణం. 10, 15 అయితే మనం కొనలేం కదా, ఒకటి కొనుక్కోవడమే చాలా గొప్ప అనిపించింది నాకు, అది అంత రేట్లో. ఇంకా అది కూడా ఆయన తీసుకో తీసుకో అన్నారు. నేను అన్నాను అనమాట, 12,000 అంటే నేను ఇంకెన్ని తీసుకుని ఉండేదాన్ని, అసలు మొత్తం షాపింగ్ చేసేదాన్ని మైసూర్లో ఏవో ఒకటి, ఈ శారీతో ఆపేసాము అని అంటే, లేదు గుర్తుగా ఉంటుంది మనకి ఎప్పుడైనా కూడా. అండ్ వాళ్ళు కూడా చెప్పారనమాట, ఈ శారీ తరతరాలకు ఉంటుంది మేడం, మీరేం బాధపడాల్సిన అవసరం లేదన్నారనమాట. సరే ఫైనల్గా నచ్చింది కదా మనసుకి, ఎందుకు వదులుకోవడం. అండ్ ఇంకోటి ఏంటంటే మాకు గుర్తుగా మెమరీగా ఉంటుంది, మైసూర్ వచ్చినప్పుడు తీసుకున్నాము ఒక మంచి శారీ అండ్ ప్యూర్ సిల్క్ అని చెప్పేసి, ఇక పట్టు అని చెప్పేసి అట్లా అనిపిస్తుంది అని తీసుకున్నా. ఇది కూడా పెట్టాను, ఎందుకో సింపుల్గా అనిపించింది అనమాట. మీరే చెప్పండి ఏ శారీ బాగుంది, ఇది బాగుందా అది బాగుందా చెప్పండి. సో నాకైతే లావెండర్‌ది బాగా నచ్చేసింది. ఇంకా కొన్ని చూసాం. ఇదిగోండి స్వీటీకి కూడా చూశాను. బట్ ఎందుకో సెట్ కాలేదనమాట. అది కూడా నాకు వద్దు మమ్మీ అంటుంది. ఇవైతే ఇంకా బిట్ కాస్ట్లీ అనమాట. 20,000, 25,000 అట్లున్నాయనమాట పట్టి అంతా. యాక్చువల్‌గా ఇటు సైడు వచ్చే వాళ్ళందరూ కూడా ఏంటి అంటే టూరిజం ప్లేసెస్ కదా, కొంచెం రేట్లు కూడా ఎక్కువే చెప్తారు వాళ్ళు. మీలో ఎవరన్నా వెళ్ళున్నారా ఈ కావేరీ సిల్క్‌ది? ఒకసారి నాకు కమెంట్ అయితే ఖచ్చితంగా పెట్టండి. సో ఇంక ఇక్కడ చూస్తున్నాం అనమాట కొన్ని. ఆ లావెండర్ కలర్స్ మీదకి వెళ్తుంది నాకు ఎందుకో, అవే కళ్ళకు కనిపిస్తున్నాయో ఏమో నాకు అర్థం కాలేదు. అది కూడా తీపిచ్చాను అనమాట. తీపిచ్చి స్వీటీ నువ్వు ఒకసారి ట్రై చేస్తావా అని అంటే నాకు వద్దు మమ్మీ నాకెందుకు ఈ చీరలు అంటుంది. బట్ తీసుకోవాలి కదండి కొన్ని అకేషన్స్కి ఇంకా, సో చూడాలన్నమాట. ఇంకా ఈసారి నాకు తెలిసి హైదరాబాద్లో ఏదైనా చూద్దాం అనుకుంటున్నా, విఆర్కే కానీ ఆర్కే ఉన్నాయి కదా. సో అది ఇంకా కార్లోకి వచ్చేసిన తర్వాత కూడా మళ్ళీ చూపిస్తున్నా మీకు ఒకసారి ఎంత బిల్ అయిందో చూడండి. సో ఇదనమాట. మొత్తానికి మనకి ఎలా ఇచ్చారంటే 11,498కి ఇచ్చేసారనమాట శారీ అయితే. ఆ డ్రైవర్ గారు కూడా చెప్తా ఉన్నారనమాట, బాగుంటాయి మేడం ఇక్కడే మనకి గవర్నమెంట్ అప్రూవ్డ్ అవి బాగుంటాయని చెప్పారు. బట్ చూడాలి ఆ శారీ ఎన్ని రోజులు వస్తుందేమో. నా దగ్గర ఉండేవి ఒక మహా అంటే ఒక 5-6 ఉన్నాయండి కాస్ట్లీ శారీస్, 20,000 30,000 ఈ రేంజ్లో ఉన్నవి ఓ 4-5 ఉన్నాయి. దాంట్లోకి ఇప్పుడు ఈ శారీ యాడ్ అయిందనమాట. చూద్దాము ఎన్ని తరతరాలు వస్తుందో మరి ఆ చీర అయితే. నేనైతే తీసేసుకున్నాం ధైర్యం చేసి. ఇంకా అక్కడ నుంచేసి డైరెక్ట్గా మేము అక్వేరియంకి వచ్చేసామన్నమాట. ఫిష్ వరల్డ్ ఉంటుంది కదా, ఇది యాక్చువల్గా మనకి హైదరాబాద్లో కూకట్పల్లిలో పెట్టారండి, కానీ చిన్నదనమాట ఆక్వా వరల్డ్ అనేది. బట్ ఇది మాత్రం అసలు ఎంత పెద్దదంటే అసలు రేటు కూడా ఎక్కువే. అడల్ట్స్కి ఇట్లా 300 అట్లా అనుకుంటా టికెట్, అంత గుర్తులేదు, బట్ ఎక్కువ ప్రైస్ అనమాట టికెట్స్ కూడా. ఎన్ని రకాల ఫిష్లు అండి నిజంగా చూస్తూ ఉంటే ఇంకా అక్కడే ఉండాలనిపిస్తుంది మనకి. జనరల్గా అక్వేరియంస్ కూడా ఇంట్లో పెట్టుకుంటారు చూసారు కదా, అవి మనకి మనశ్శాంతి కోసం అనమాట. అలా మనం జస్ట్ అక్వేరియం దగ్గర కూర్చొని ఆ ఫిషెస్ని చూస్తూ ఉంటే ఆ వాటర్లో అవి తిరుగుతూ ఉంటాయి కదా, ఇంకో ప్రపంచంలోకి వెళ్ళిన ఫీలింగ్ వస్తుందంట. అందుకని అక్వేరియంస్ని మెయింటైన్ చేస్తారు. లక్కీగా ఉంటుంది మనకి ఇంట్లో కూడా ఫిషెస్ ఉంటాయని చెప్పేసి. అలా ఉన్నాయి. మీకు ప్రతి ఫిష్ని చూపించాలని ట్రై చేశానండి అసలు ఎట్లయినా. ఇంకా అర్జున్ గారే అరుస్తూ ఉన్నారనమాట, ఆ వీడియో తీసుకుంటా తిరిగితే నువ్వు ఎప్పుడు ఎంజాయ్ చేస్తావు అని. లేదు నేను చూపించాలి ఈ ఫిషెస్ అన్నీ వీళ్ళకి అని చెప్తా ఉండానమాట. నేను షూట్ చేస్తానులే నువ్వు చూడని చెప్పేసి ఇక ఆయన కెమెరా తీసుకున్నారండి ఫస్ట్ టైం ఇంకా. ఎందుకంటే పాపం నా కోసమే కదా ఈ ట్రిప్ ప్లాన్ చేశారు, నేను ఎంజాయ్ చేయాలనేదే అనమాట మెయిన్. ఇంకో లక్కీయెస్ట్ థింగ్ ఏంటో తెలుసా, అసలు నిజంగా అక్కడికి వెళ్ళిన దగ్గర నుంచి ఎంత రిఫ్రెష్ అయిపోయానంటే నేను మర్చిపోయానండి బాగలేని విషయం అన్నీ మర్చిపోయి డ్యాన్స్లు వేసుకుంటే ఎగిరాను నిజంగా. ఇన్స్టాగ్రామ్లో చూడండి అసలు. చాలామంది అక్క మీకు సర్జరీ అయింది మాకు భయం వేస్తుంది అని అంటున్నారు, కానీ ఆ కేర్ తీసుకుంటున్నందుకైతే నిజంగా thanks చెప్పకుండా ఉండలేకపోతున్నాను. కానీ నేనైతే నిజంగా అన్నీ మర్చిపోయానండి. హ్యాపీగా చాలా హ్యాపీగా అనిపించింది మనసుకి. అట్లా ఇట్లా తిరుగుతుంటే ట్రిప్ నుంచి రావాలని కూడా అనిపించట్లేదు అనమాట, అంత మంచిగా అనిపించింది అసలు. ఇక స్టార్ ఫిషెస్ ఇవన్నీ కూడా ఉన్నాయన్నమాట.
ఇది ఈల్ అనమాట. ఎలక్ట్రిక్ ఈల్స్ కూడా ఉన్నాయండి. జస్ట్ తాకితే షాక్ కొడతాయి. అలాంటి ఈల్స్ కూడా ఉన్నాయి అసలు. చూడండి, పెద్ద పాము ఉన్నట్టే ఉంది అసలు. భయం వేస్తా ఉంది వాటిని చూస్తుంటే అంత దగ్గర నుంచి. ఎల్లో ఎల్లో ఫిషెస్ క్యూట్ క్యూట్వి అసలు భలే ఉన్నాయి. ఇంకా వీళ్ళు సేల్కి అట్లా పక్కన ఏమన్నా పెట్టుంటే భలే ఉంటదన్నమాట. అంటే లోకల్ పీపుల్ తీసుకోవచ్చు నిజంగా. ఎందుకంటే రేర్ కలెక్షన్ ఆఫ్ ఫిషెస్ కదా అసలు ఇవి. మరి ఎంత కాస్ట్ ఉంటాయో మనకు తెలియదు. జెల్లీ ఫిష్ని అయితే ఇదే ఫస్ట్ టైం అనమాట నేను చూడడం అసలు. చూడండి, బుజ్జి బుజ్జి ఉన్నాయి అసలు. జనరల్గా పెద్దవి మనం వీడియోస్లో చూస్తుంటాం కదా, ఈ లోకల్ బాయ్ నాని ఉంటాయి చూసారా, ఆ వీడియోస్లో నేను ఇవి చూశాను. అబ్బాయి ఇంత పెద్ద పెద్దవి పట్టుకొని ఉంటాడు అసలు. ఇక్కడ బుజ్జి బుజ్జి చూసేసరికి షాక్ అయ్యాను నేను అసలు. ఏందండి ఇంత చిన్నగా ఉన్నాయంటే, ఇవి పిల్లల్లాగా ఉన్నాయి, పెద్దవి ఎక్కడో ఉండే ఉంటాయని అంటున్నాడు అనమాట ఈయన. అంత బాగున్నాయి. ఇంకా తిరుగుతుంటే మొత్తం ఇంకా అవేనండి ఫిషెస్. ఇంకా ఇంకా ఏంటి స్టార్ ఫిషెస్, ఆక్టోపస్ ఒక్కట్లేదు, మిగతావన్నీ కూడా varieties, number of varieties, neon fishes కూడా ఉన్నాయన్నమాట. అండ్ ఇక్కడ ఏందో ఒక ఫౌంటైన్ లాగా పెట్టారు. అండ్ అలాగే దానిలో నుంచి ఫాగ్ వస్తున్నట్టు అనమాట. మొత్తం తిరగడమేనండి. నిజంగా మీరు ఆశ్చర్యపోతారు, మేము ఇంతలా నడిచాము, ఎంతలా తిరిగామో అసలు ఈ 3-4 డేస్ మాకే తెలియలేదు, అలా తిరిగేసామన్నమాట. కానీ బాగున్నానండి, నిజంగా హెల్తీగా ఉన్నాను. ఏదన్నా బాగాలేకపోతే ఖచ్చితంగా మీతోటి నేను షేర్ చేస్తాను కదా, షేర్ చేయకుండా అయితే అస్సలు ఉండట్లేదు. ఖచ్చితంగా షేర్ చేస్తాను. నేను ఏదన్నా మిస్టేక్ చేసినా మీకు తెలుస్తుంది, మీకు ఏదన్నా అట్లాంటి ప్రాబ్లం ఉన్నా కూడా జాగ్రత్త పడవచ్చని నేను ప్రతి విషయం మీతోటి షేర్ చేస్తున్నాను. చూడండి, యాక్టివ్గా తిరిగాను అనమాట అసలు. అర్జున్ గారు కూడా షాక్ అనమాట, మొన్నటిదాకా బాగాలేదు బాగాలేదని చెప్పి ఇక్కడికి వచ్చి యాక్టివ్గా తిరుగుతున్నావు అని అన్నారనమాట. మరి ట్రిప్ వేసావు కదా, మరి తిరగకపోతే ఎలా అని చెప్పాను అనమాట. ఇక్కడైతే ఇక్కడ చూడండి ఎన్ని గోల్డెన్ ఫిషెస్, ఇవన్నీ కూడా నెంబర్ ఆఫ్ వెరైటీస్. అమ్మ బాబాయ్ చాలా కాస్ట్ ఉంటాయండి అసలు ఈ ఫిషెస్. మరి వీటిని ఎలా ఫీడ్ చేస్తారో ఏంటో, ఎటువంటి కేర్ తీసుకుంటారో మనకైతే తెలియదు. కానీ ఒకదానికి మించి ఒకటి ఉందండి. ఎంత అందంగా ఉన్నాయంటే అంత అందంగా ఉన్నాయి. అక్కడ నుంచి అసలు రాబుద్ది అయిద్ది. వాటిని తాకాను కూడా నేను. అవి గ్రౌండ్లో వాటర్ లాగే వేశారనమాట, అంటే గ్రౌండ్ లెవెల్లో వేస్తున్నారు అదైతే. అందరూ ఇట్లా ముట్టుకుంటా ఉన్నారనమాట. మనం ఫీడ్ కూడా చేయొచ్చు, అక్కడే మనకి ఫుడ్ అమ్ముతూ ఉంటారు ఫిష్ కోసం, అవి మనం తీసుకొని ఫీడ్ చేయొచ్చు అనమాట. అండ్ ఇక్కడ లాబ్స్టర్స్ అనమాట, పెద్ద పెద్ద లాబ్స్టర్స్ అండి. చూడండి, అవి కదలట్లేదు అనమాట. కొన్నేమో కదులుతూ ఉన్నాయి. ఫస్ట్ అంటే ఏంటిది బొమ్మల్లా కదలకుండా ఉన్నాయి అనుకున్నాం, తర్వాత చూస్తే టిక్ టిక్ అని నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాయండి అక్వేరియంలో అసలు. ఇంకా చెప్పనా, పెద్ద పెద్ద వాళ్ళు కూడా వచ్చారండి అసలు చూడ్డానికి ఓపిగ్గా. నాకు వాళ్ళని చూస్తే ఒక రొమాంటిక్ కపుల్ లాగా అలా అనిపించారనమాట. అంటే ఈ వయసులో కూడా వాళ్ళు అంటే మనం మిస్ అయ్యి ఉంటాం కదా, అవన్నీ ఈ ఏజ్లో అనమాట చక్కగా వాళ్ళు తిరుగుతూ ఉన్నారు మాతో పాటే. జనరల్గా చెప్పాలి అని అంటే కొంచెం తిరిగే ప్లేస్లు ఏమన్నా ఉన్నా, హైట్స్ ఉన్నా, హిల్స్ ఉన్నా, ఇలాంటి వాటికి మాత్రం మనం కొంచెం ఒక ఏజ్లో ఉన్నప్పుడే వెళ్ళిపోవాలండి. ఆ తర్వాత కొంచెం కష్టం అనిపిస్తుంది అనమాట మనకి నడవడానికి. ఇంత ఓపిక్గా మనం అయితే తిరగలేం కదా ఏజ్ వచ్చిన తర్వాత. సో అదొక్క సజెషన్ అయితే ఇస్తాను. ఏదన్నా ట్రిప్స్కి ఇంతవరకు వెళ్ళకపోయినా చిన్న ట్రిప్స్ అయినా ప్లాన్ చేసుకోండి. నిజంగా మనకి మంచి మెమరీస్గా ఉంటాయి. ప్లస్ అలాగే ఇంకోటి ఏంటంటే ఏదో కొన్నైనా చూసాం మన లైఫ్‌లో అనిపిస్తదనమాట. మ్యాక్సిమం ఏంటి అంటే ఈ ప్లేసెస్ అయితే నేను చూడలేదు. డ్యాడీ అయితే ఇవి చూపించలేదు గానీ, మైసూర్ అంతా తిరిగేసామనమాట. అటు సైడ్ ప్లేసెస్, టెంపుల్స్ అన్నీ అంటే కొంచెం యంగ్ ఏజ్‌లో ఉన్నప్పుడే తిరిగేసాననమాట. ఆ ప్లేసెస్ అన్నీ చూసేసాను. అర్జున్ గారితోటి ఇంక ఇవి స్పెషల్‌గా తిరుగుతున్నాననమాట. ఇవన్నీ నియాన్ ఫిషెస్. అసలు ఎట్లా మెరుస్తున్నాయంటే ఇంగ్లీష్ కలర్స్ ఉంటాయి చూసారా? అలా మెరుస్తా ఉన్నాయన్నమాట. స్వీటీ నిజంగా భలే ఎంజాయ్ చేసిందండి అసలు. ఒక్కరోజు స్కూల్ మిస్ అవుతుందంటేనే ఫీల్ అయ్యేది. ఇంకా మేము చెప్పేసరికి ఇవన్నీ మళ్ళా మళ్ళా మనం చూడలేం. మళ్ళా ఎప్పుడొస్తాం కూడా తెలీదు కదండీ. మనకు తెలియని ప్లేస్‌లు ఇవన్నీ. సో, కంపల్సరీ ఎంజాయ్ చేయాలి. ఆ తర్వాత నువ్వు ఎట్లా తిరుగుతావో మాకు తెలీదు. మేమైతే అన్ని ప్లేసెస్ చూపిస్తామని చెప్తున్నాడనమాట వాళ్ళ డ్యాడీ. ఇక్కడ మేమిద్దరం ఫోటోస్ దిగుతుంటే మేమిద్దరం అసలు ఆ నియాన్ ఫిషెస్ పక్కన కనిపించలేదనమాట. నల్లగున్నాము అక్కడ నిలబడేసరికి అవేమో మెరిసిపోతా ఉన్నాయి. ఇంకా అవి చూసుకొని ఇంకా ఇది ఔట్ అనమాట. ఇంకా ఔట్‌కొచ్చేసే టైంకనమాట. మొత్తం పెద్ద కెనాల్ ఉంది పక్కనైతే. ఏంటో తిరుగుతుంటే వస్తూనే ఉందండి. ఈ ఎండ ఎక్కడో మాకు అర్థం కాలేదు ఫస్ట్ ఒక నిమిషము. ఇంకా అదే అంటున్నారనమాట. ఎన్ని రకాల ఫిష్‌లున్నాయో వీటినన్నిటిని ఎక్కడి నుంచి పట్టుకొచ్చారో అని చెప్పి అనుకుంటా ఉన్నాము. And thank you so much అండి మీ సపోర్ట్‌కి. చాలా సపోర్టివ్‌గా కమెంట్స్ పెడుతున్నారు. ఈవెన్ ఇన్‌స్టాగ్రామ్‌లో కూడా. ఇవి నేను ఇప్పుడు నేను వేసుకున్న డ్రెసెస్ కానీ ఇవన్నీ మీకు ఇన్‌స్టాగ్రామ్‌లో ఇస్తానండి లింక్స్ అయితే. ఇక్కడైతే ఏం వర్క్ అవ్వవు ఆ లింక్స్ అనేవి. సో, అందుకోసం అక్కడ ఇస్తాను. సో, చూడండి, మీకు నచ్చితే తీసుకోండి. మ్యాక్సిమం నేను తీసుకున్నవి కొన్ని మీషోలో ఉన్నాయి, కొన్ని అమెజాన్ ఉన్నాయి. అట్లా అనమాట. కొన్ని ఔట్ సైడ్ తీసుకున్నవి కూడా ఉన్నాయి. వాటి లింక్స్ అడుగుతున్నారు. అవైతే ప్రొవైడ్ చేయలేను. నేను ఏ డ్రెస్‌కైతే లింక్ ఉందో అవైతే ఖచ్చితంగా వీడియో షూట్ చేసి మీకు ప్రొవైడ్ చేస్తాను లింక్స్. సరేనా? సింపుల్ డ్రెసెస్ అండి. పెద్ద కాస్ట్‌లీ ఏం కాదు. సింపుల్‌గా బావుంటాయి. అంతే. ఇది చూసారా? ఇదైతే కోడి ఫిష్ లాగే ఉంది. కోడిలాగే ఉందనమాట. ఇదెంత బ్యూటిఫుల్‌గా ఉందో చూడండి అసలు. స్ట్రైప్స్ వచ్చి అసలు. నేను స్వీటీని వాళ్ళ డ్యాడీని అంటున్నా. మీ ఇద్దరు కూడా స్ట్రైప్స్ షర్ట్స్ వేసుకున్నారు. సేమ్ అది కూడా అట్లనే ఉంది అనంటే, అవును నిజమే అని అంటా ఉన్నారనమాట. ఇక్కడ చూడండి పైనుంచి బ్రిడ్జ్ లాగా ఉంది కదా! ఈ బ్రిడ్జ్ నుంచి చూస్తే ఎన్ని ఫిషెస్ కొట్టేసుకుంటున్నాయండి. ఫుడ్ వేస్తా ఉన్నాం అనమాట. ఇంకా బాగా కొట్టేసుకుంటున్నాయి. ఇదిగోండి తాకడానికి అనమాట ఇక్కడికి వెళ్ళారు వీళ్ళైతే. ఇది గ్రౌండ్ లెవెల్‌లో ఉంటుంది. మనం బ్రిడ్జ్ నుంచి కూడా చూడొచ్చనమాట. పిల్లలైతే భలే ఎంజాయ్ చేస్తున్నారండి అందరూ. అర్జున్ గారు కూడా చూసారా? ఇక్కడ అంతేనండి, మనం కొన్ని ప్లేసెస్‌కెళ్తే చిన్న పిల్లలం అయిపోతాం. మర్చిపోతాం అన్నీ మనం అసల. మనకొక పాప ఉంది. మనం ఇలా ఉండకూడదు, అలా ఉండకూడదు ఏం లేదనమాట. మొత్తానికి ఎంజాయ్ చేయాలి. అదే చెప్తారు అర్జున్ గారైతే. మనము డబ్బులు సంపాదిచ్చేది అన్నీ దాచిపెట్టి, సేవ్ చేసి ఏదేదో కట్టేయడానికి కాదు. లైఫ్‌లో కొంతైనా ఎంజాయ్‌మెంట్ అనేది ఉండాలి. కొంత సేవింగ్స్‌కి, ట్రిప్స్‌కి ఉండాలని. అలా ఆయన నేర్పించిందనమాట నాకైతే. అందుకే సేవింగ్స్ తక్కువ, ట్రిప్స్‌కి ఎక్కువ అనమాట మేము.
ఏమో మరి ఇలా జరిగిపోతా ఉంది. ఇక్కడ చూడండి నెంబర్ ఆఫ్ ఫిషెస్ ఎంత బాగున్నాయో క్యూట్గా. మీకు ఈ వ్లాగ్స్ నచ్చుతున్నాయా లేదా? ఇక తొందరగానే ఫినిష్ చేస్తాను ట్రిప్స్ అయితే, ఎక్కువ బోర్ కొట్టించను. అందుకే మ్యాక్సిమం ఈ వ్లాగ్లోనే 2-3 వీడియోస్ కలిపేశాను మీకు, మళ్ళీ మీకు బోర్ కొడుతుంది అని చెప్పేసి. మీరు సపోర్ట్ చేస్తే ఇంకా బాగా అనిపిస్తుంది, ఎందుకంటే చాలా కష్టపడి షూట్ చేశాను నిజంగా వ్లాగ్స్. కొంతవరకు ఏంటి అంటే మీకు చూపించాలి ప్లేసెస్ అని, ఎందుకంటే మన సిస్టర్స్ కొంతమంది ఇన్స్టాగ్రామ్లో పెట్టారు కూడా నాకు, అక్క మీ వల్ల ఈ ప్లేసెస్ అన్నీ మేము చూడగలుగుతున్నామని. నాకెందుకో ఇంక అప్పటి నుంచి ఇంకా ఎక్కువగా షూట్ చేశాను అనమాట, చూడాలి మీరు ఎట్లయినా అని చెప్పేసి. చూస్తే మీకు కూడా కొంచెం ఒక ఐడియా కూడా వస్తుంది, ఎప్పుడైనా వెళ్ళినా కూడా ఏముంటాయి అక్కడ అనేది మీకు కూడా తెలుస్తుంది కదా. సో అదనమాట. ఇదంతా మైసూరు, ఇంకా తర్వాత కూర్గ్ ఉంటుంది, ఇంకా తర్వాత గోల్డెన్ టెంపుల్, కుశాల్ నగర్, గోకర్ణ ఇలాంటివన్నీ ఉంటాయన్నమాట, మడికేరి ఇవన్నీ. అవి కూడా మ్యాక్సిమం షూట్ చేశాను మీకు చూయిద్దామని చెప్పేసి, అంటే మేము వెళ్ళినంత వరకు షూట్ చేసామన్నమాట ప్లేసెస్ అయితే. ఇక్కడ చూడండి మా ఫోటోలకి ఫోజులు ఇవ్వడానికి ఎంత కష్టపడిపోతున్నామో. స్వీటీకి అంత ఇష్టం ఉండదండి ఫొటోస్, నేనేనమాట. మనకు ఉండేదే ఆ మెమరీస్ వెళ్ళిన చోట, అందుకోసం తీసుకోవాలి మనం అని చెప్తానమాట. ఇక్కడ చూడండి మీకు అసలు మొత్తం 360 డిగ్రీస్లో రొటేట్ చేసి చూపిస్తున్నాం అనమాట ఫిషెస్ని అయితే. మొత్తం పెద్ద పెద్ద కెనాల్స్ అండి, ఇట్లాంటివి 2 కెనాల్స్ ఉన్నాయన్నమాట. Number of fishes. ఇంకా అటు పక్కకి వెళ్తుంటే ఆరెంజ్ ఫిషెస్ అండి, గుంపులు గుంపులుగా ఉన్నాయన్నమాట ఫిషెస్ అయితే. అసలు ఎంత బాగున్నాయో చూడండి, మొత్తం పైన తిరుగుతున్నాయి. పెద్ద పెద్ద ఈల్స్ కూడా ఉన్నాయన్నమాట దాంట్లోనే, అలా వదిలేసి ఉన్నారు అసలు. ఇక్కడ ఏంటంటే మనకి రాగానే ఫొటోస్ తీస్తారు, అవి కావాలంటే మనము ఆల్బమ్లా చేయించుకోవచ్చు అనమాట. నేను స్వీటీ దిగాము, అర్జున్ గారు మిస్ అయ్యారు ఆ ఫోటోలో అయితే, అందుకని తీసుకోలేదన్నమాట మేము. ఇదనమాట బయట మనకి మొత్తం చూస్తే ఆక్వా వరల్డ్ అంతా కనిపిస్తుంది. అండ్ ఇదిగోండి పిచ్చి టాయ్స్ ఎక్కడికి వెళ్ళినా కొనాల్సిందే కదా, ఇంకా అవి కొనుక్కుంటా ఉందనమాట. ఇది చూడండి బుజ్జి చింపాంజీ ఎలా ఉంది వీడియో, నచ్చితే మాత్రం కంపల్సరీ లైక్.